అత్యధిక జనాభా దాంట్లో అత్యధికంగా ఉన్నది మన బీసీ బిడ్డలే అలాంటి బీసీ బిడ్డలు ఇవాళ నడి రోడ్ మీదకి వచ్చి మా ఫార్టీ పర్సెంట్ అడుగుతున్నారు బీజేపీకి అని అడుగుతున్నాను బీసీ బిడ్డలు అంటే అడుక్కోవాలా ఇవ్వ న్యాయం చేయరా అంటే మా స్త్రమని దోచుకుంటారు మా ఓట్లు గుచ్చుకుంటారు కానీ పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి పాస్ చేయమంటే వెనకడుగు వేస్తారు అయినా మేము విడిచిపెట్టం కాంగ్రెస్ ముందడుగు వేసింది సాధించే వరకు విడిచిపెట్టే ప్రసక్తి లేదు బీసీ పెట్టారా తెలంగాణ ఉద్యమం అనేక కష్టాలు నష్టాలు పోరాటాలు చేశాం గా మనకి తెలంగాణ ఇచ్చింది సాధించుకున్నాం అదేవిధంగా బీసీకి కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా డెఫినెట్ గా సాధిస్తాం ఓతిలి పెట్టే ప్రసక్తి లేదు ఇవాళ నిజంగా బీసీ బిడ్డల గురించి చెప్పాలంటే చాలా తక్కువే ఎంత చెప్పినా తక్కువే మన భారతదేశం అభివృద్ధి చెందిందంటే దాంట్లో బీసీ బిడ్డల పెద్ద పాత్ర పోషించారు వాళ్ళ సాక్రిఫైస్ వాళ్ళ శ్రమ వాళ్ళ కమిట్మెంట్ వాళ్ళ త్యాగాలు ఈ భారతదేశానికి ఇచ్చింది చేతి వృత్తుల కోసం ఎంతో కష్టపడ్డారు చేతి వృత్తులు చేసుకుని ఎంతో సంతోషంగా బతికేవారు బీసీ బిడ్డలు కానీ ఇవాళ కాలం మారింది కాలం మారింది మిషన్లు వచ్చేస్తున్నాయి రోబోలు వచ్చేసింది రోగాలేవా వంటలు చేస్తుంది ఆపరేషన్ కూడా చేస్తుంది అలాగే మిషన్ వచ్చిన బట్టి ఇవాళ చేతి వృత్తులు కనుమరుగైపోతున్నాయి మరి చేతి వృత్తులు కరికమారి అయిపోతే వాళ్ళు ఏ రకంగా బతుకుతారు ఏ రకంగా ముందుకెళ్తారు సమాజం ఏ రకంగా పైకి వస్తారు కాబట్టి రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో అనేక రాష్ట్రాలు ప్రజల్ని చూశారు కలిశారు మాట్లాడారు వాళ్ళ సమస్యలు తెలుసుకున్నారు ఆ తర్వాత ఒక నిర్ణయానికి వచ్చారు కోలాగా చెయ్యాలి అనుకున్నారు తెలంగాణలో మన కాంగ్రెస్ ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రి గారికి పోల చేయండి అన్నారు